నా పేరు శ్రీరామ్ యాదవ్, ఏపీఎంపీ రాష్ట్ర అధ్యక్షుడు. 360 ఛానల్ కృష్ణ గారి మీద గత వారం రోజుల నుంచి జరుగుతున్న దాడిని ఏపీఎంపీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు గొప్పగా 3 నెలల నుంచి పాత్రికేయ మిత్రులకి అండగా ఉంటాం, పాత్రికేయ మిత్రుల మీద ఎవరు దాడులు చేసినా మేము సహించమని వాళ్ళ క్యాడర్కి అనేక సందర్భాలుగా వారు హెచ్చరికలు జారీ చేసినట్టుగా మనం చూసాం మన ఛానల్స్లో కానీ మన పత్రికల్లో కానీ. అధినేతల పరిస్థితి అలా ఉంది. కానీ అనేకమైన అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో గత నెలలో తిరువూరు కానివ్వండి, 10 రోజుల క్రితం మన పెనమలూరులో కానివ్వండి, ఈరోజు చింతలపూడిలో కానివ్వండి, జర్నలిస్టుల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అంతకుముందు అనంతపూర్లో కానీ కడపలో కానివ్వండి. ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం, పాత్రికేయ మిత్రులు వార్తలకి మీడియా టెలికాస్ట్ చేసినా, పత్రికల వార్తలు రాసినా ఏ రకమైన ఇబ్బందులు ఉంటే సవరణ అడగవచ్చు, వాళ్ళ వాస్తవాలు వాళ్ళు చెప్పొచ్చు. నిజాన్ని మేము రాసిన అబద్ధాలు ఉంటే, మేము టెలికాస్ట్ అబద్ధాలు ఉంటే వాళ్ళు వివరించిన అవకాశం ఉంది. లేదు సాధ్యపడిపోతే మేము మా వాస్తవాలు, మేము ఈ వాస్తవాలే, మీరు చెప్పిన సవరణ ఇవ్వాల్సిన అవసరం లేదన్నప్పుడు మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. కానీ పాత్రికేయ మిత్రుల మీద భౌతిక దాడులు అనేది అత్యంత హేయమైన కారణం, హేయమైన దుర్మార్గమైన పరిస్థితి. సమాజం కోసం రూపాయి ఆదాయం లేకుండా అనుక్షణం సమాజం బాగుండాలి, సమాజంలో జరుగుతున్న అన్యాయం తగ్గాలి, ప్రజలకి ఎంతో కొంత లబ్ధి లభించాలని చెప్పి ప్రభుత్వానికి పాత్రిక ప్రజలకి మధ్య అనుసంధానంగా వాళ్ళు నలిగిపోతూ నడుస్తున్న పాత్రికేయుల మీద దాడుల్ని అత్యంత బాధాకరం, ఎవరు కూడా క్షమించరాని తప్పది. ఇది ఒక ఎత్తు. అయితే కృష్ణ గారి విషయంలో ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే చాలా దారుణం. వారు ఒక ఛానల్కి స్టేట్ బ్యూరోగా ఉన్నారు. వారికి తెలవకుండానే వారి ఛానల్లో ఒక వార్త టెలికాస్ట్ అయి బయట యూట్యూబ్ కింద బయటికి వెళ్ళిపోయిందంటే ఇది అత్యంత భయంకర, మా వృత్తులకి మాకు ఒక హెచ్చరిక లాంటిదిగా మాకు కనపడుతుంది. కృష్ణ గారికి సంబంధం లేకుండా బోడే ప్రసాద్ గారికి వ్యతిరేకంగా వచ్చిన వీడియో మీద తక్షణం దర్యాప్తు చేయాలని ఏపీఎంపీ తరఫున ఈ సమావేశం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ఏపీ ఇన్ఛార్జ్ ఉన్న వ్యక్తి ద్వారే సంబంధం లేకుండా వార్త టెలికాస్ట్ అయినందుకు ఆ సంస్థ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఆ వార్త ఎట్లా ఎవరు వేస్తే పంపిస్తే వారు టెలికాస్ట్ చేశారు, ఏ రకంగా యూట్యూబ్లోకి వచ్చిన విషయం కూడా యాజమాన్యం కూడా బాధ్యత వహించాలి. యాజమాన్యాలు డబ్బులు ఇవ్వకపోయినా, జీతాలు ఇవ్వకపోయినా మేము ఎందుకు డబ్బులు కట్టి యాజమాన్యాలు కాపాడుకుంటున్నాం.
మమ్మల్ని పావులుగా సినిమాలో చూపెట్టినట్టుగా పావులుగా చేస్తే మటుకి యాజమాన్యానికి మంచి పద్ధతి కాదు. మేము హెచ్చరిస్తాం కూడా పాత్రికేయ వ్యవస్థ తరపున. ఇది యాజమాన్యానికి ఇది ఇప్పుడు కృష్ణగారు జరిగిన అన్యాయం, అది ఏం జరిగిందో పోలీసు విచారణ చేయాలి. బోడే ప్రసాద్ పెనమలూరు శాసనసభ్యులకు వ్యతిరేకంగా వచ్చిన వీడియో మీద తప్పనిసరిగా విచారణ జరిగి తీరవలసిందే. ఎవరు ఏ రకంగా బయటకు వచ్చింది, ఎవరు వీడియో క్రియేషన్ చేశారు అనేది ముఖ్యమైన డిమాండ్ అండి. ఇది అవుతే ఒక ఎత్తు అవుతే, ఒక మామూలు మనిషి మీద అన్ని న్యాయం జరిగే పరిస్థితుల్లో, స్టేషన్కి వెళ్ళే పరిస్థితుల్లో ఒక బీరో, స్టేట్ బ్యూరో ఇంటికి వచ్చి ఒక గంటన్నర సేపు అర్ధరాత్రి పూట భయభ్రాంతులకు గురి చేసి కుటుంబాన్ని, ఆ ప్రాంత వాసుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆ బీరోని ఎత్తి కాళ్ళు పడేయడం అనేది ఎంత దుర్మార్గమైన పరిస్థితి మీరు ఆలోచన చేయాలి. ఒక స్టేట్ బ్యూరో అనేక సంవత్సరాల నుంచి పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న వ్యక్తి, అనేక పెద్ద సంస్థల్లో పనిచేసిన వ్యక్తి, ఆ వ్యక్తి మీద ఈ రకమైన దాడి అనేది తీవ్రంగా తీవ్రంగా ఖండించవలసిందిగా మేము కోరుతూ, ఈ విషయంలో ఆ దాడికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, కృష్ణ గారి దగ్గర ఉన్నాయి. ఆ వ్యక్తులు కానీ ఆ వెహికల్ కానీ ఇమీడియట్లీ ప్రభుత్వం వ్యక్తుల మీద కేసులు పెట్టి వెహికల్ సీజ్ చేయాల్సింది కూడా డిమాండ్ చేస్తూ, ఇక రెండవది కృష్ణ గారి మీద ఎందుకు కేసు పెట్టారనుకుంటున్నాం? ఎందుకంటే ఆయన తెలవకుండా ఒక వీడియో బయటకు వెళ్ళిపోయింది. ఆయన అనుకుని దాడి చేశాము, మేము పట్టుకెళ్ళాలని వచ్చాము. అది పోలీసు వర్గాలుగా ఉన్న వ్యక్తులు, అది పోలీసు వర్గాల వ్యక్తులు అనేది పోలీసు డిపార్ట్మెంట్ తేల్చాలి. వాళ్ళు పోలీసుల వ్యక్తుల, పోలీసులతో ఇమీడియట్ చర్య తీసుకోవాలి, వ్యక్తులతో అరెస్ట్ చేయాలి, ఆ వెహికల్ సీజ్ చేయాలి. వెహికల్ నెంబర్ సహా మా కృష్ణ గారు చెప్పే పరిస్థితి మాకు ఆధారాలు సహా ఉన్నాయి. దయచేసి పోలీసు వారు గత ప్రభుత్వంలో ఇబ్బంది పడి ఇప్పుడు కేసులు ఎందుకు ఎన్ని ఇబ్బంది పడి చూడాలి. ఏదో రాజకీయ నాయకులు చెప్పారు మేము ఉద్యోగాలు చేస్తాను వాటికి అది పోలీసు వ్యవస్థకి శుభప్రదం కాదు. మేము అంతే ఇబ్బంది పడుతున్నాం సమాజ సంక్షేమం కోసం, పోలీసు వర్గాలు కూడా అంతే ఇబ్బంది, అంతే సమాజం కోసం తపన పడుతున్నారు. వాళ్ళ జీతాలు ఉన్నాయి, మా జీతాలు లేకుండా తపన పడుతున్నాం. మా మీద ఈ రాజకీయ ఒత్తిడితో కేసులు పెట్టడం అనేది పూర్తిగా హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సంఘటనలు జరిగినాయి కాబట్టి కృష్ణ గారి మీద పెట్టిన కేసు కూడా బోగస్ కేసు అని మేము భావిస్తున్నాం. ఆ కేసుని ముందు అవన్నీ అరెస్టులు కట్టండి, ముందు కేసులు కట్టండి. కృష్ణ గారి వీడియో ఎవరు టెలికాస్ట్, యాజమాన్యం టెలికాస్ట్ కాసిందా? వీడియో ఉంటే యాజమాన్యం ఎలా టెలికాస్ట్ చేస్తుంది వీడియో సంబంధం లేకుండా? మరి యాజమాన్యం దానికి ఆన్సర్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది పోలీస్ స్టేషన్లో. లేదు యాజమాన్యం అది వీడియో కాదు కదా, టెలికాస్ట్ అయింది కదా, టెలికాస్ట్ యాజమాన్యం ఎలా టెలికాస్ట్ చేస్తుంది? మరి ఈ వీడియో కదా సాక్ష్యం. ఇప్పుడు దాని మీద కృష్ణ గారిని కేసులు పెట్టామని చెప్పడానికి చూపించింది ఆ వీడియో చూపిస్తున్నారు. దేశద్రోహం అంటే దేశద్రోహం ఏంటంటే పాత్రికేయ మిత్రుల మీద సమాజం కోసం మేము సేవ చేస్తుంటే సమాజం తపన పడుతూ విధాలుగా మేము సమాజ సేవలో మేము ఉంటే రాజకీయ నాయకుల కన్నా ఎక్కువ ఎదురు ఖర్చు పెట్టి మేము ఖర్చు పెట్టి పనిచేస్తుంటే, భార్య పిల్లలు విడిచిపెట్టి పనిచేస్తుంటే కేసులు కడతారా?
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వచ్చిన ఏదో న్యాయం జరుగుతుంది మేము ఆశించాం. గత ప్రభుత్వం కన్నా మెరుగైన పరిస్థితి మాకు వస్తుందని ఆశించాం. దయచేసి ఈ 3 నెలల్లోనే అనేకమైన దాడులు జరిగిన పాత్రికేయ మిత్రుల మీద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దయచేసి తక్షణం స్పందించవలసి ఉంది. సమాచార శాఖ మంత్రి గారు పాత్రికేయ మిత్రులు అండగా ఉంటామని చెప్తున్నారు. సమాచార శాఖ మంత్రి గారు కూడా తక్షణం దాడులు నిరోధక కమిటీ వేయడమే కాకుండా ముందు అర్జెంటు కృష్ణ గారు జరిగిన అన్యాయం మీద, తప్పుడు కేసుల మీద ఆయన దృష్టి పెట్టి, ఆయన కాన్స్టిట్యూషన్ కూడా వర్తిస్తుంది కాబట్టి, గతంలో వారు అక్కడ పనిచేస్తున్నారు కాబట్టి సమాచార శాఖ మంత్రి గారు తగు విధంగా స్పందించి కృష్ణ గారి మీద పెట్టిన కేసులు, అక్రమ కేసులు ఎత్తివేయడంతో పాటు వారిని ఇరికించడానికి కారణమైన వీడియో మీద ఎంక్వైరీ చేయవలసిందిగా, వారి మీద దాడి చేసి హింసించి కుటుంబాన్ని భయభ్రాంతులకు గురించిన ఆ పోలీసు వర్గాలు లేదా మూకలు, రౌడీ మూకల్ని అరెస్ట్ చేయడంతో పాటు ఆ వెహికల్ సీజ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాను ఏపీఎం తరఫున. Thank you.
Meda Krishna మీద జరిగిన దాడి అత్యంత హేయకరం. అయితే యాజమాన్యం ఈ విషయాల్ని పట్టించుకోకుండా ఒక వివక్షాపూరితంగా మేడా కృష్ణకి సంబంధం లేకుండా వార్తని టెలికాస్ట్ చేశారు. టెలికాస్ట్ చేసిన యాజమాన్యాన్ని ఏమంటలేదు పోలీసులు కానీ రాజకీయ నాయకులు కానీ. తర్వాత కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఒక రాజకీయ ప్రోద్బలంతో కంప్లైంట్ ఇచ్చాడు ఒక గిరిజన వ్యక్తి మీద, అది స్టేట్ బ్యూరో చీఫ్గా ఉన్న మేడా కృష్ణ గారి మీద. ఇది ఏ విధంగా తీసుకోవాలి? దీని మీద పోలీస్ వ్యవస్థ అవ్వచ్చు, రాజకీయ వ్యవస్థ అవ్వచ్చు, కూలంకుష విచారణ చేసి రాబోయే కాలంలో విలేకరులకి ఇట్లాంటి అపవాదులు లేకుండా, అనార్థాలు రాకుండా, గవర్నమెంట్ ఇబ్బంది పడకుండా, అటు పోలీస్ వ్యవస్థ ఇబ్బంది పడకుండా తగు న్యాయం చేసేలాగా ప్రవర్తన ఉండాలి, పోలీసులదైనా కానీ గవర్నమెంట్దైనా కానీ. ఇది మా అభిప్రాయం, విలేకరులందరి అభిప్రాయం. Thank you.
మానవ హక్కుల వేదిక హ్యూమన్ రైట్స్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి. ఇప్పుడు ఎస్టీ కులానికి చెందిన కృష్ణ గారి మీద పోలీసుల పేరు మరి ఇప్పుడు కింద చెప్పినట్టు మరి పోలీసులో లేకపోతే ఎమ్మెల్యే గారు మనుషులు వచ్చి అర్ధరాత్రి పూట ఇలా దాడి చేయడం అనేది పూర్తిగా హేయకరమైన చర్య. ఒకవేళ అది పోలీసులే కనుక అయ్యి ఉంటే కనుక ఎటువంటి ఇది అబ్జల్యూట్లీ ఇల్లీగల్. అసలుకి అర్ధరాత్రి పూట ఎటువంటి ఇది నోటీసులు ఏమీ లేకుండా మఫ్టీలో అన్అఫీషియల్ ప్రైవేట్ వెహికల్స్లో వచ్చి ఇంటి మీద దాడి చేయడం, పిల్లలు మహిళలు ఉన్న దగ్గర ఆయన మీద దాడి చేయడం అనేది పూర్తిగా ఇల్లీగల్. హయ్యర్ అథారిటీస్ ఈ పోలీసుల మీద కంపల్సరీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం, చిన్న విషయం, మీడియాలో ఈ న్యూస్ 360 తెలుగు మీడియా యాజమాన్యం కూడా బహుశా వాళ్ళ గురించి వాళ్ళు ఒకసారి తరిచి చూసుకుంటే బాగుంటుంది. మీరు మీ స్టేట్ బ్యూరో చీఫ్ని ఇందులో ఇరికిచ్చేలాగా చేసి ఇప్పుడు ఆయనతో మాకు సంబంధం లేదంటాం అనేది మాత్రం పూర్తిగా మీడియా ఎథిక్స్కి వ్యతిరేకం, ఎనీ కైండ్ ఆఫ్ జస్టిస్కి వ్యతిరేకం. కాబట్టి ఇక్కడ పోలీసులు తప్పు ఉంది, మీడియా యాజమాన్యం తప్పు, ఇద్దరి తప్పు ఉంది. పోలీసుల గురించి అయితే మాత్రం కృష్ణా జిల్లా ఎస్పీ గారు కానీ, డీజీపీ గారు కానీ, లేకపోతే హోంమంత్రి గారు కానీ ఈ విషయాన్ని నోటీస్లోకి తీసుకుని దీని మీద కనీసం విచారణ అయినా చేయాలి.
విచారణ చేసి తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.